ఆన్లైన్ ట్రెండింగ్ శారీ ఇవాళ మీకు చూపిస్తున్నాము. చాలా బాగుంది చూడండి. వెరైటీ అయితే చాలా సూపర్ లుకింగ్ ఐటమ్ ఉంటుంది చూడండి. ఇది చూడండి, మీకు అలాగా కొంగు పాట వస్తుంది చూడండి. మరియు మీకు రెండు సైడ్ కూడా బార్డర్ చూసుకోండి, ఎంత బ్యూటిఫుల్ చూడండి, ఎంత బ్యూటిఫుల్ శారీ అయితే చూడండి. Original premium Zoya quality, quality కూడా చూసుకొని తీసుకోవాలి క్వాలిటీ, లేకపోతే డబ్బులు మీ డబ్బులు మీకు రిటర్న్.
ఓహో, క్వాలిటీ చాలా మెత్తటి క్వాలిటీ సార్. ఓహో, చాలా సూపర్ క్వాలిటీ.
చూడండి ఎంత బాగుంది చూడండి. కలర్ అండ్ డిజైన్స్ కూడా చూపిస్తా, ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. దసరా సందర్భంగా మీకు కొత్త కొత్త స్టైల్ డిజైన్ చూడండి, ఎంత బాగుంది చూడండి. ఫ్యాన్సీ వర్క్ ఐటమ్ ఉంది చూడండి. మీకు శారీ అయితే చాలా ప్రీమియం లుక్ ఐటమ్ ఉంది చూడండి. మీకు ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ అండి. చాలా మంది ఆన్లైన్ లో కావాలంటే మన దగ్గర తీసుకోపోయి ఆన్లైన్ లో సైట్ లో కూడా అమ్ముతున్నారు. మీకు కూడా కావాలంటే మీరు కూడా సేల్ స్టార్ట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది చూడండి. డిజైనర్ ఐటమ్ ఉంది. కింద జకాట్ బార్డర్ వచ్చేసి పైన అయితే పోచంపల్లి టైప్ ప్రింట్ వస్తే ఫ్లవర్ టేస్ట్ డిజైన్ వస్తుంది చూడండి. అండ్ ఫ్యాన్సీ మీకు జిమ్మిచ్చు శారీ ఫ్యాబ్రిక్ మీద మీకు కొత్త స్టైల్, ఫెండి ఫ్యాబ్రిక్ మీద మీకు కొత్త స్టైల్ వర్క్ వస్తుంది. మీరు చూసుకోవచ్చు. కాంట్రాస్ట్ బార్డర్ బ్లౌజ్ వస్తుంది. శారీ కూడా చూపిస్తాను మీకు, బాక్స్ క్యాటలాగ్ లో వస్తుంది. Hello friends, welcome back to A Raheem Textile, first and second floor, beside 94 bus stop line, Rikab Gunj, Hyderabad. మీరు చూస్తున్నారు కదా ఎన్న వెరైటీస్ ఉంది చూడండి. మన దగ్గర అయితే దసరా సందర్భంగా కొత్త కొత్త వెరైటీస్ అయితే చాలా వరకు వచ్చింది చూడండి. మన దగ్గర షాప్ లో చేయి పెట్టి దానికి ప్లేస్ లేదండి, అంత స్టాక్ అయితే హ్యూజ్ గా స్టాక్ అయితే మీ గురించి మీకోసం తీసుకొచ్చేసినాము. అది కూడా చాలా మంచి ఎక్సైటింగ్ ఆఫర్స్ లానే మీరు చూసుకోవచ్చు. Full variety, box variety, catalogue variety, daily wear saris, పట్టు శారీస్, అన్ని టైప్స్ ఆఫ్ మన దగ్గర వెరైటీస్ అయితే అవైలబుల్ ఉంది. మీకు చూడండి బనారస్ వెరైటీస్ కూడా కావాలంటే ఆఫర్ రేట్స్ కి ఉంటుంది చూడండి. మీరు చూసుకోవచ్చు. రేట్ వైజ్ ఐటమ్ మీకు 500 600 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది అండి ఐటమ్. మీరు చూసుకోవచ్చు. మొత్తం ఇది సెక్షన్ అయితే బ్లౌజ్ పీస్, పెట్టికోట్, లైనింగ్ మొత్తం దొరుకుతుంది చూడండి. మీకు 10 నుంచి మీకు ఫాల్స్ అయితే స్టార్ట్ ఉంది. డైలీ వేర్ సారీస్ అయితే 80 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది అండి. ఇది మీరు చూసుకోవచ్చు. మొత్తం క్యాట్లాగ్ రేంజ్ ఐటమ్ ఉంది. వర్క్ ఐటమ్ మీకు catalogue item main range item ఉంది. మీరు చూసుకోవచ్చు. మొత్తం శారీస్ చూడండి, మొత్తం క్యాట్లాగ్ శారీస్, మొత్తం ఫుల్ రేంజ్. ఇది చూడండి పట్టు సెక్షన్ ఐటమ్ ఉంది చూడండి. అందరు పని చేసుకొని కూర్చుంటున్నారు చూడండి. రాత్రి వీడియో తీస్తున్నాం మీ గురించి చూడండి. ఎంత బాగుంది చూడండి. వెరైటీ అయితే చాలా ఎక్సలెంట్ ఐటమ్ ఉంది. రేంజ్ అయితే చాలా మంచి మంచి వెరైటీస్ ఉంటుంది చూడండి. ఎలాంటి వెరైటీ అయితే కావాలంటే మన షాప్ ఏ రహీం టెక్స్టైల్ కి విజిట్ చేసి తీసుకోవచ్చు. చాలా వెరైటీ అయితే మన దగ్గర యాడ్ అయింది అండి. సో ఈ దసరాకి కంపల్సరీ మన షాప్ విజిట్ చేయండి మీరు ఏ రహీమ్ టెక్స్టైల్ కి. వెరైటీస్ చూడండి ఎంత బాగుంది చూడండి. సో వీడియోకి వెళ్ళిపోదాం, వెరైటీస్ చూద్దాం. సో ఫ్రెండ్స్, మీరు చూసినారు కదా మన దగ్గర ఎన్ని రకాలు ఉంది మీరు చూసినారు ఇంతకుముందు. నేను ఇప్పుడు అయితే చూపిస్తూ పోతున్నాము చాలా మంచి వెరైటీ మీకు చాలా స్పార్కల్ ఐటమ్ బాక్స్ వచ్చేసి వస్తుంది చూడండి. మీరు చూసుకోవచ్చు. జస్ట్ ఆఫర్ కింద, దసరా ఆఫర్ కింద జస్ట్ మీకు 250 రూపీస్కి వచ్చేస్తుంది. మీరు చూసుకోవచ్చు. శారీస్ అయితే చాలా అవైలబుల్ ఉంది, బాక్స్ రకాలు చాలా అవైలబుల్ ఉంది. జస్ట్ 250 రూపీస్. శారీ కూడా చూపిస్తా ఎలా ఉంది మీరు చూసుకోవచ్చు. ఇది చూడండి, కలర్ ఏం చూడండి ఎంత బాగుంది చూడండి. 8 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. శారీ కూడా చూపిస్తాను మీకు, చాలా మంచి క్వాలిటీ ఉంది చూడండి, ప్రీమియం క్వాలిటీ ఉంది. మీరు చూసుకోవచ్చు. చాలా మంచి మొత్తం ఫ్యాన్సీగా అలాగా స్పార్కల్ డిజైన్ వస్తుంది. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా, కలర్ రేంజ్ కూడా చూపిస్తా. ఇవాళ అయితే దసరా సందర్భంగా కొత్త కొత్త వెరైటీ మీకు చాలా తక్కువ రేట్కి ఇస్తున్నాం చూడండి. ఎంత బాగుంది చూడండి. కొంగుపాటు వస్తుంది చూడండి. మరియు మొత్తం శారీ చూడండి, మొత్తం ఫుల్ స్పార్కల్ డిజైన్ వచ్చేసి వస్తుంది చూడండి. జస్ట్ 250 రూపీస్ మాత్రమే చూడండి. బాక్స్తో సహా వస్తుంది చూడండి. క్యాట్లాగ్ రేంజ్ జస్ట్ 250 రూపీస్కి వస్తుంది చూడండి. దీంట్లో మీకు కలర్ రేంజ్ అయితే చాలా బాగుంది చూడండి. కలర్ రేంజ్ కూడా చాలా మంచి ఉంది. 8 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. 8 కలర్ తీసుకోవాలి, జస్ట్ 250 రూపీస్ పడుతుంది చూడండి. ఇంకా వేరే ఐటమ్ చూపిస్తా మీకు. నెక్స్ట్ ఐటమ్ చాలా ధమాకా ఐటమ్స్ ఉంది. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. ఇది చూడండి, ప్రీమియం ఐటమ్ లో ఇంకొక ఐటమ్ మీకు చూపిస్తున్నాం చూడండి. క్యాట్లాగ్ డిజైనర్ పీసెస్ చూడండి. పట్రెక్ శారీ ప్రింట్ మీకు చాలా చాలా బాగుంది. 9 పీస్ కాంబో ప్యాక్ వస్తుంది అండి. శారీ మాత్రం చూస్తే ఎక్సలెంట్ శారీ ఉంటుంది చూడండి. చాలా మంచి బ్యూటిఫుల్ వెరైటీ దసరా సందర్భంగా మీ గురించి తీసుకొచ్చినాం చూడండి. ఎంతో బాగుంది చూడండి. రేట్ వైజ్ కూడా ఐటమ్ కూడా రేట్ వైజ్ ఇస్తున్నాం. మొత్తం సిల్వర్ బూటీ వస్తుంది చూడండి. మొత్తం ప్రీమియం క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. కింద రెండు సైడ్స్ కూడా మీకు కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది చూడండి. రెండు సైడ్స్ కూడా మీకు కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. మొత్తం సిల్వర్ బూటీస్ కూడా వస్తుంది శారీ మీద మీరు చూసుకోవచ్చు. మొత్తం వీవింగ్ శారీ వస్తుంది చూడండి. రేట్ వైజ్ కూడా మీరు చూస్తే చాలా చాలా తక్కువ రేట్ చేసి మంచి మంచి రకాలు మీరు తీసుకోపోయి లాభం తీసుకొని అమ్ముకోవచ్చు. విత్ బ్లౌజ్ శారీ మీకు చూడండి. క్యాట్లాగ్ శారీస్ అండి. మీకు ఆన్లైన్ బూటిక్ స్టైల్ ఐటమ్ మీకు రేట్ వైజ్ జస్ట్ మీకు 585 రూపీస్. ఈజీగా 1200 1300 అలాగా సేల్ చేసుకోవాలి. కలర్ అని చూడండి ఎంత బాగుంది. జస్ట్ 585 రూపీస్.
సార్, ఇప్పుడు ఏం తీసుకొచ్చారు సార్ ఆఫర్ ఐటమ్ మీరు?
సార్ ఇవాళ అయితే మీకు ప్రీమియం జోయా శారీ మీకు మీ గురించి తీసుకొచ్చేసిన. మీరు చూసుకోవచ్చు. శారీ చూడండి ఎంత బాగుంది.
ఓహో, చాలా సూపర్ సార్.
ఏం రేట్ అనుకుంటారు సార్ ఇది?
మార్కెట్ 289 నడుస్తున్నాయి ఇప్పుడు premium Zoya.
Yes sir, 289 rupees challenging rate ఉంది మార్కెట్ లో. కానీ మన దగ్గర ఛాలెంజింగ్ రేట్ ఏముంది తెలుసా మీకు? Just 199 rupees sir.
Just 199 sir.
Yes sir, 199 rupees చూడండి.
ఓహో
ఒరిజినల్ ప్రీమియం జోయా క్వాలిటీ, క్వాలిటీ కూడా చూసుకొని తీసుకోవాలి.
ఓహో, క్వాలిటీ చాలా మెత్తటి క్వాలిటీ సార్.
క్వాలిటీ లేకపోతే మీ డబ్బులు మీకు రిటర్న్.
ఓహో, చాలా సూపర్ క్వాలిటీ.
చూడండి ఎంత బాగుంది చూడండి. కలర్ అండ్ డిజైన్స్ కూడా చూపిస్తా, ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మీకు కొంగు పాటు వస్తుంది. మరియు మీరు శారీ చూడండి ఎంత ఫీల్ ఫాల్ అయితే చాలా స్మూత్ ఫీల్ ఫాల్ ఉంటుంది చూడండి. ఎంత బాగుంది చూడండి వెరైటీ అయితే ఆహా అనాలే శారీ చూస్తే. ఇది చూడండి కలర్ చూడండి, డిజైన్స్ వేయండి బాబు, ఎంత ఉంది డిజైన్ చూడండి. ఫుల్ డిజైన్ అండి మీకు జస్ట్ 199 రూపీస్. స్పెషల్ దసరా సందర్భంగా సేల్ జస్ట్ 199 రూపీస్. చాలా ధమాకా రేట్ కి ఇచ్చేస్తున్నామండి మీ గురించి, మీకోసం ఓన్లీ దసరా స్పెషల్ సేల్ 199 రూపీస్. చూడండి ఫ్యాన్సీ మీకు జోయా మీద మీకు సిరోస్కి వర్క్ వస్తుంది చూడండి. మీరు చూసుకోవచ్చు, super variety super range item ఉంది చూడండి. చాలా మంచి ఫుల్ సిరోస్కి వర్క్ వస్తుంది. దసరా సందర్భంగా సిరోస్కి వర్క్ ఇచ్చేస్తున్నాం మీకు చాలా తక్కువ రేట్ కి. మీకు చూడండి ఎంత బాగుంది చూడండి. మొత్తం ఫుల్ సిరోస్కి వర్క్ వచ్చేసి వస్తుంది. క్వాలిటీ మాత్రం మీకు జోయా క్వాలిటీలో ఇస్తున్నామండి. మీకు రేట్ అయితే చాలా తక్కువ అండి. మీకు జస్ట్ మీకు ఓన్లీ 249 రూపీస్. చూడండి కలర్ ఏం చూడండి ఎంత బాగుంది చూడండి. కలర్ ఏం చూడండి ఎంత బాగుంది. జస్ట్ 249 రూపీస్ ఆఫర్ రేట్ కి ఇస్తున్నాం. చాలా తక్కువ రేట్ కి ఇచ్చేస్తున్నాం ఈసారి దసరాకి జస్ట్ 249 రూపీస్. చూడండి పాలి పట్టు ఐటమ్ ఉంది చూడండి. దసరా సందర్భంగా కొత్త స్టైల్ కలెక్షన్ మీరు చూసుకోవచ్చు. ఫ్యాన్సీ డిజైనర్ ఐటమ్ ఉంది చూడండి. మొత్తం మీకు ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ అండి. చాలా మంది ఆన్లైన్ లో కావాలంటే మన దగ్గర తీసుకోపోయి ఆన్లైన్ లో సైట్ లో కూడా అమ్ముతున్నారు. మీకు కూడా కావాలంటే మీరు కూడా సేల్ స్టార్ట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది చూడండి. డిజైనర్ ఐటమ్ ఉంది. కింద జకాట్ బార్డర్ వచ్చేసి పైన అయితే పోచంపల్లి టైప్ ప్రింట్ వస్తుంది, ఫ్లవర్ టేస్ట్ డిజైన్ వస్తుంది చూడండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఉంటుంది చూడండి కింద బార్డర్ అయితే. మరియు మీకు బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది చూడండి. బ్లౌజ్ పార్ట్ కూడా దీంట్లో కలర్ రేంజ్ కూడా మీకు చూపిస్తాము. రేట్ వైజ్ కూడా చూపిస్తాను మీకు. రేట్ వైజ్ ఐటమ్ ఉంది చూడండి. కలర్ రేంజ్ చూడండి ఎంత బాగుంది. జస్ట్ మీకు 665 రూపీస్. చూడండి ఎంత బాగుంది చూడండి. ఓన్లీ 665 రూపీస్ పడుతుంది చూడండి. ఓన్లీ మీకు రేట్ వైజ్ ఐటమ్ ఉంది. క్యాట్లాగ్ చూడండి ఎంత బాగుంది. ఫ్యాన్సీ క్యాట్లాగ్ డిజైనర్ పీసెస్ మీకు ప్రీమియం శారీస్ అవి ఉంది చూడండి. రేట్ వైజ్ కూడా చాలా బాగుంది. జస్ట్ 665 రూపీస్. ఇది చూడండి ఫుల్ సిరోస్కి వర్క్ వచ్చేసి మీకు రోజ్ గార్డెన్ అని new style new collection item ఉంది. రేంజ్ వైజ్ మీ గురించి తీసుకొచ్చేసినాము. శారీ చూడండి అని ఆహా అండాలి. చూడండి ఎంత బాగుంది చూడండి. శారీ అయితే కట్ వర్క్ వచ్చేసి మీకు షిబోరి డిజైన్ వస్తుంది. ఫోర్ సైడ్ కూడా బార్డర్ చూడండి ఎంతో బాగుంది చూడండి. చాలా సూపర్ లుకింగ్ ఐటమ్ ఉంది చూడండి. చూడండి మొత్తం స్ట్రైప్స్ డిజైన్స్ కూడా వస్తుంది చూడండి. ఎంత బాగుంది చూడండి. రేట్ వైజ్ కూడా చాలా చాలా తక్కువ అండి మీకు. ఓన్లీ జస్ట్ 550 రూపీస్. చూడండి బ్లౌజ్ పార్ట్ చూడండి ఎంత బాగుంది. అలాగే ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా చూడండి. మొత్తం చాలా మంచి మంచి కలర్ ఉంది చూడండి దీంట్లో కూడా.
చూడండి. 6 కలర్ మ్యాచింగ్ జస్ట్ 550 రూపీస్ మాత్రమే. ఈజీగా 900, 900, 1000 రూపీస్ ఈజీగా సేల్ చేసుకోవచ్చు. చూడండి, క్యాట్లాగ్ లో మీకు ఫుల్ వర్క్ వచ్చేసి మీకు ఫ్యాన్సీ డిలక్స్ ప్రీమియం వర్క్ చూడండి, చాలా బాగుంది చూడండి. శారీ కూడా చూపిస్తాను మీకు, బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి, ఎంత బాగుంది చూడండి. రకాలైతే మీరు చూసుకోవచ్చు. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా ఎక్సలెంట్ వెరైటీ మీకు దసరా సందర్భంగా మీకు కొత్త కొత్త స్టైల్ డిజైన్ చూడండి, ఎంత బాగుంది చూడండి. ఫ్యాన్సీ వర్క్ ఐటమ్ ఉంది చూడండి. మీకు శారీ అయితే చాలా ప్రీమియం లుక్ ఐటమ్ ఉంది చూడండి. స్పెషల్ వెరైటీ చూడండి, ఎంత బాగుంది చూడండి. వెరైటీ అయితే చూడండి, special variety, special range item ఉంది చూడండి. మరియు మీకు బ్లౌజ్ పార్ట్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది చూడండి. చూడండి ఎలా స్పెషల్ వర్క్ బ్లౌజ్ వస్తుంది మీకు ఫ్యాన్సీగా. దీంట్లో మీకు కలర్ రేంజ్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది చూడండి. 6 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. రేట్ అయితే చాలా చాలా తక్కువ అండి, జస్ట్ 760 రూపీస్ మాత్రమే. అండ్ ఫ్యాన్సీ మీకు జిమ్మిచ్చు శారీ ఫ్యాబ్రిక్ మీద మీకు కొత్త స్టైల్, ఫెండి ఫ్యాబ్రిక్ మీద మీకు కొత్త స్టైల్ వర్క్ వస్తుంది. మీరు చూసుకోవచ్చు, కాంట్రాస్ట్ బార్డర్ బ్లౌజ్ వస్తుంది. శారీ కూడా చూపిస్తాను మీకు, బాక్స్ క్యాటలాగ్లో వస్తుంది. Full work, full Swarovski work వస్తుంది చూడండి. మీరు చూసుకోవచ్చు, స్టాక్ అయితే చాలా ఫుల్ వచ్చింది, ఫుల్ స్టాక్ వచ్చింది. మీరు చూడండి ఎంత బాగుంది చూడండి. కట్ వర్క్ వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుంది. మొత్తం మీకు సిల్వర్ జరీ లైన్స్ వస్తుంది చూడండి. సిరోస్కి వర్క్ వచ్చేసి వస్తుంది. బాగా ట్రెండింగ్ మూవింగ్ ఐటమ్ ఉంది. రేట్ వైజ్ అయితే చాలా చాలా బాగుంది అండి. జస్ట్ 699 రూపీస్. కలర్ చూడండి మీకు చాలా బాగుంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్ మీకు బ్లౌజ్ అయితే వస్తుంది చూడండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది చూడండి. చాలా premium quality rate wise item ఉంది. జస్ట్ 699 రూపీస్. ఈజీగా తీసుకోపోయి 1050, 1100, 1200 ఈజీగా సేల్ చేసుకోవచ్చు. ఇవి చూడండి క్రష్, ఖుష్బూ క్రష్ ఐటమ్ ఉంది చూడండి. మీరు చూసుకోవచ్చు, మొత్తం fancy jacquard border, new style, new collection. దసరాకి మీకు కొత్త కొత్త వెరైటీ తీసుకొచ్చినాం చూడండి. ఆన్లైన్ ట్రెండింగ్ శారీ ఉంటుంది చూడండి. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా, చాలా బాగుంది చూడండి. చాలా ధమాకా శారీ మీ గురించి తీసుకొచ్చినాం. మీరు చూడండి ఎంతో బాగుంది శారీ. రేంజ్ అయితే చాలా మంచి రేంజ్ ఐటమ్ ఉంది చూడండి. ఎలాగా మీకు కొంగు పాట వస్తుంది, మొత్తం కింద అయితే మీకు ఫ్యాన్సీ జకాట్ బార్డర్ వస్తుంది చూడండి. ఎంత బాగుంది చూడండి. జకాట్ బార్డర్ వచ్చేసి మొత్తం ఫ్లవర్ టేస్ట్ ప్రింట్ వస్తుంది చూడండి. స్పెషల్ ఐటమ్ ఉంది. కాంట్రాస్ట్ రెండు సైడ్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. మరియు మీకు బ్లౌజ్ పార్ట్ చూడండి ఎంత బాగుంది. బ్లౌజ్ పార్ట్ చూడండి, నిండా కలర్ రేంజ్ అయితే చాలా ఎక్సలెంట్ కలర్ రేంజ్ అయితే ఉంటుంది చూడండి. కలర్ రేంజ్ అయితే చాలా సూపర్ కలర్ రేంజ్ ఉంది చూడండి. రేట్ అయితే చాలా చాలా తక్కువ అండి. జస్ట్ మీకు 415 రూపాయలు మాత్రమే.
ఇది చూడండి, సంజన క్రష్ ఐటమ్ మీరు చూసుకోవచ్చు. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి ఆన్లైన్ ట్రెండింగ్ డిజైన్. దసరాకి మీకు కొత్త ఐటమ్, కొత్త రేంజ్ అయితే తీసుకొచ్చేసినాము. కలర్ రేంజ్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు. ఫస్ట్ మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తా, ఎంత బాగుంది చూడండి. అన్ని ఆన్లైన్ ట్రెండింగ్ శారీ ఇవాళ మీకు చూపిస్తున్నాము. చాలా బాగుంది చూడండి. వెరైటీ అయితే చాలా సూపర్ లుకింగ్ ఐటమ్ ఉంటుంది చూడండి. ఇది చూడండి, మీకు అలాగా కొంగు పాట వస్తుంది చూడండి. మరియు మీకు రెండు సైడ్ కూడా బార్డర్ చూసుకోండి, ఎంత బ్యూటిఫుల్ చూడండి, ఎంత బ్యూటిఫుల్ శారీ అయితే చూడండి. మొత్తం ఫ్యాన్సీ బాలీవుడ్ స్టైల్ ఐటమ్ ఉంది చూడండి, ఎంత బాగుంది చూడండి. స్పెషల్ ఐటమ్ ఉంది. రేట్ వైజ్ కూడా షాకింగ్ ప్రైజెస్ కి ఇస్తున్నాం చూడండి. ఇలాగా మీకు బ్లౌజ్ పార్ట్ వస్తుంది. కలర్ రేంజ్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది చూడండి. కలర్ రేంజ్ చూడండి, ఎలా కలర్ రేంజ్ వస్తుంది చూడండి. మీకు రేట్ అయితే చాలా చాలా తక్కువ అండి. మీకు జస్ట్ మీకు 425 రూపీస్ మాత్రమే చూడండి. కలర్ రేంజ్ చూడండి ఎంత బాగుంది. ఇది చూడండి, ఫ్యాన్సీ లపేటా సిల్క్ ఐటమ్ ఉంది చూడండి. మీరు చూసుకోవచ్చు. స్పెషల్ ప్రీమియం క్వాలిటీలో మీకు చూపిస్తున్నాము. డిజిటల్ ప్రింట్ వచ్చేసి వస్తుంది చూడండి. మొత్తం full weaving sari, digital sari వస్తుంది చూడండి. క్యాట్లాగ్ కూడా చూపిస్తాను దీన్ని. మొత్తం ఫ్యాన్సీ శారీ ఉంటుంది చూడండి, మీరు చూసుకోవచ్చు. చాలా బాగుంది చూడండి వెరైటీ అయితే చూడండి. చాలా స్పెషల్ వెరైటీ తీసుకొచ్చేసినాము దసరా గురించి. కొత్త style item with blouse sari వస్తుంది చూడండి. దీంట్లో కలర్ రేంజ్ కూడా చూపిస్తాను మీకు చూడండి, ఎంత బాగుంది చూడండి. కలర్ రేంజ్ అయితే చాలా మంచి కలర్ రేంజ్ అయితే ఇస్తున్నాం మీకు. Super item, catalogue boutique style item ఉంది చూడండి. 8 colour to 9 colour set వస్తుంది. రేట్ అయితే చాలా చాలా తక్కువ, జస్ట్ మీకు 750 రూపీస్ మాత్రమే. చూసినారు కదా ఫ్రెండ్స్, మంచి మంచి వెరైటీ చాలా తక్కువ రేంజ్ కి మీకు చూపిస్తున్నాను. సో ఏమేమి ఐటమ్ నచ్చింది వెంటనే మాకు స్క్రీన్ షాట్ చేసి పెట్టి తీసుకోవచ్చు. లేకపోతే వీడియో కాలింగ్ ద్వారా అయినా మీరు పర్చేస్ చేసుకో. షాప్ కి విజిట్ చేస్తే మీరు చూసినారు ఎన్ని వెరైటీస్ ఉంది మన దగ్గర, మీరు చూసినారు. సో ట్రాన్స్పోర్టింగ్ ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా వీలుగా ఉంది. మీకు 20,000 పైన పర్చేస్ చేస్తే షిప్పింగ్ మీకు ఫ్రీ ఉంటుంది అండి. సో ఈ వీడియో ఎవరికి షేర్ చేయాలని మీకు బాగా తెలుసు. సో మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, ధన్యవాదములు.